కర్నూలు జిల్లా ఆదోని మండలం అలసందగుత్తి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థి పి స్వప్న డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని క్రయాణిపై అర అంగుళం కలిగిన అతి చిన్న సూక్ష్మ కళాకృతిలో జాతీయ పతాకం ఆకృతిని తయారు చేసి అబ్రపరిచింది డ్రాయింగ్ ఉపాధ్యాయుడు ఎన్ కీరా ప్రత్యేక శిక్షణతోనే ఇచ్చిన ఈ సూక్ష్మ కళాకృతిని చేసినట్లుగా తెలిపింది క్రయా చాలా సున్నితంగా ఉండడం వల్ల చేసిన ప్రతిసారి విరిగిపోయేదని రెండు రోజులుగా ప్రయత్నం చేసి తయారు చేశానని తెలిపింది పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గిరిజాదేవి విద్యార్థి పి స్వప్నని డ్రాయింగ్ ఉపాధ్యాయుడు ఎన్ కీరాను ప్రత్యేకంగా అభినందించారు నా పేరు పి స్వప్న నేను జడ్పీ అలసంద అలసందగుర్తి స్కూల్లో ఎయిత్ క్లాస్ చదువుతున్నాను డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం వారిని పురస్కరించుకొని నేను ప్రయాణ జాతీయ జెండా ఆకృతిని తయారు చేశాను మా మా డ్రాయింగ్స్ ప్రత్యేక శిక్షణ శిక్షణతో ఈ ఆకృతిని చేశాను